అందరికీ నమస్కారం అండి. నా పేరు సుజాత. నా ఛానల్ పేరు Parvathi ఛానల్. సౌందర్య లహరి 25వ శ్లోకము భావంతో. త్రయాణాం దేవానాం త్రిగుణజనితానాం తవ శివే భవేత్ పూజా పూజా తవ చరణయోర్యా విరచితా తదా హి తత్పాదో ద్వహనమణిపీఠస్య నికటే స్థితా హేత్యేసస్వన్ ముకులిత కరోత్తం సమకుటాః. భావము: ఓ శివును రాణి శివే భవాని, నీ చరణములకు గావించు పూజే నీ త్రిగుణముల నుండి జనించిన త్రిమూర్తులకు చేయు పూజ వేరైనది కానే కాదు. నీ పాదములు పెట్టియున్న నవరత్న ఖచిత పీఠమునకు దగ్గరగా నీ బంగారు రత్నమణిమయ సింహాసనము వద్ద చేరి తమ శిరస్సులపైనున్న రత్నముల కిరీటములపై తమ చేతులు జోడించి నీ పాదకమలములకు మ్రొక్కుతూ ఆ త్రిమూర్తులు సదా సృష్టి స్థితి లయలను నిర్వర్తిస్తున్నారు. అట్టి నీ పాదపీఠములకు భక్తితో మ్రొక్కే భక్తులు ఆ త్రిమూర్తులకు మ్రొక్కిన వారే అవుతారు. ఇక వేరుగా వారి పూజ చేయనవసరం లేదు. శ్రీమాత్రే నమః.